Tickets please. ఈ ఉంగరం ఎవరిది? మీదా? ఎవరన్నా పారేసుకున్నారేమో చెక్ చేసుకోండి.
ఆ అమ్మాయిదే.
మీలా వయసులో ఉన్నవాళ్ళు ఎలాంటివైతే ఈజీగా మిస్ చేసుకుంటారు, కానీ మనసుకు నచ్చిన వాడిని అయితే మిస్ చేసుకోరు కదా.
అవునండి.
అవునండి.
హైదరాబాద్ ఎన్ని గంటలకు చేరుతుంది?
4:30. Ticket please.
అమ్మయ్య, ఇంకా 2 గంటలే.
బాబాయ్, స్టేషన్ వచ్చేస్తుంది లే.
నవ్వినా అందంగా ఉంది, విసుక్కున్నా అందంగా ఉంది. ఎంత చూసినా ఇంకా చూడాలనిపిస్తుంది.
నాకేమైంది? అతడి వంక చూడకుండా ఉండలేకపోతున్నాను.
ఒకసారి పలకరించొద్దామా? మరి సైడ్ కొడుతున్నాను తప్పుగా అనుకుంటే, ఛే, నేను అక్కడ చూడకుండా ఉండాల్సింది.
నేను మాట్లాడినా తను మాట్లాడకపోతే?
తను ఏమనుకున్నా పర్లేదు, స్టేషన్ వచ్చే లోపల ఏదో ఒకటి మాట్లాడరా. హలో రే, ఛాన్స్ మిస్ చేయకు. అన్నీ తీసుకున్నావుగా?
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం జరగండి.
హలో.
ఎక్స్క్యూజ్ మీ, మీరు నన్ను పిలిచారా?
అవును, ఇంకాసేపట్లో స్టేషన్ వచ్చేస్తుంది కదా.
అవును, ప్రయాణం చేసినట్లే అనిపించలేదు.
నాకు కూడా అలాగే అనిపిస్తుంది. అవును, మీరు హైదరాబాద్లో ఎక్కడ ఉంటున్నారు?
తెలీదు. అన్నయ్య పోలీస్ ఆఫీసర్. ఒక వారం రోజుల ముందే హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యారు. మా వాళ్ళంతా నాకంటే ముందే వచ్చేశారు. నాకు కాలేజ్లో టీసీ వల్ల లేట్ అయింది. వెళ్ళగానే డిగ్రీ కాలేజ్లో జాయిన్ అవ్వాలి. అవును, మీరేం చేస్తుంటారు?
డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. అది కంప్లీట్ అవగానే అమెరికాలో మాస్టర్స్ చేద్దామని ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి వస్తున్నాను.
ఓ, అంటే మీరు అమెరికాలో సెటిల్ అవుతారా?
అలా ఏం లేదండి, ఇంట్లో వాళ్ళు ప్రెషర్ చేయడం వల్లే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి వస్తున్నాను. అయిన వాళ్ళందరినీ వదులుకుని నేను ఒక్కడిని దూరంగా వెళ్ళిపోవడం నాకు ఇష్టం లేదు.
అవును, మనసుకి దగ్గరైన వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళడం నాకు ఇష్టం ఉండదు.
మన ఇద్దరికి చాలా విషయాల్లో పోలికలు ఉన్నాయి కదా.
అవును.
Nice nice meeting you.
Thank you. మీరు?
హాయ్ ప్రీతి.
హాయ్.
ఇటువైపు త్వరగా రా.
Hello please, excuse me. Hello తప్పుకోమ్మా.
Preethi waiting, ఎన్నిసార్లు పిలవాలి?
హాయ్.
నేను వస్తానని అనుకోలేదు తరుణ్. అందుకే ముందుగానే వచ్చేసాను. Okay, come. How was the journey? Did she reach floor? ఇంత అర్జెంట్గా ఎందుకు బయలుదేరావు? ముందుగా చెప్పుండొచ్చు కదా. ఏంటి ఇంత నెమ్మదిగా నడుస్తున్నావు? త్వరగా రా.
ఎందుకు అంత తొందర?
ఒక ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఉంది, త్వరగా వెళ్ళాలి.
అన్నయ్య రింగ్ పడిపోయింది, ఇప్పుడే వచ్చేస్తాను.
ప్రీతి, ప్రీతి, ఏ, ప్రీతి!
ఎట నుంచి.
ఏం చూస్తున్నావు నాన్న?
కొత్త కొత్తవి చూస్తున్నాను నాన్న.
కొత్త కొత్తవేమిట్రా?
అది కాదు నాన్న, డిస్కవరీ ఛానల్లో కొత్త కొత్తవి చూపిస్తున్నారు.
అందులో అన్ని పాతవే చూపిస్తారు కదా నాన్న.
లేదు నాన్న, అప్పుడే కదా సైన్స్ నాలెడ్జ్ పెరిగేది.
వెరీ గుడ్, ఎప్పటికైనా నువ్వేరా నా పేరు నిలబెట్టేది. రేయ్, ఉన్న పనులన్నీ మానేసి టాప్ టు బాటం రోజు అదే ఛానల్ చూడు.
వదలకుండా చూస్తాను నాన్న.
Good boy.
ఏం నానా ఇది? వచ్చి వారం రోజులైంది, ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి. ఇల్లైతే మంచిదే సెలెక్ట్ చేశారు, కానీ నీటుగా లేదని బాధ ఎవరికి లేదు.
బాధ మీ అమ్మ విషయంలోనే నాది రాంగ్ సెలక్షన్. అప్పుడే నేను బాధపడలేదు.
100% కరెక్ట్ మామయ్య.
వదిన, నా సామాన్లన్నీ ఇందులోనే ఉన్నాయి, కొంచెం సర్ది పెట్టొచ్చు కదా. ఏ నానా, నీకు పనేం లేదుగా, కాస్త హెల్ప్ చేయొచ్చుగా.
బుద్ధి తక్కువై వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాను. ప్రతివాడు పని లేదు పని లేదని దెప్పి పడవడమే. ఒక్కసారి నా ప్రాజెక్ట్ సక్సెస్ కావాలి, ఇండియాలో నేనే గ్రేటెస్ట్ మ్యాన్. ప్రతి ఇంట్లోనూ నా ప్రోడక్టే ఉంటుంది తెలుసా.
ఉదయం 5 గంటలకు సీఎం గారి ప్రోగ్రామ్, మీరు 4 గంటలకల్లా వచ్చేయండి.
సార్. ఎస్ సార్. సార్, ఇవి ఐజీ గారి తోటలోని ములక్కాయలు, మీకు ఉపయోగపడతాయని పంపించారు.
ఏమండి, మన సంగతి మీ ఐజీ గారికి కూడా తెలిసిపోయిందన్నమాట.
You may go.
అన్నయ్య, రైల్వే స్టేషన్ నుంచి కేసు కేసు అంటూ సిన్సియర్ గా వెళ్ళిపోయావు. అంత అర్జెంటా?
అదేం కాదమ్మా, ఓ చిన్న ప్రాబ్లం.
ముంబైలో అయితే రౌడీ ఇబ్రహీం, ఇక్కడెవరు?
అబ్రహం.
అబ్బా కాదురా నీ అబ్బా.
అబ్బా,
అబ్బా ఊరుకో నాన్నా.
అమ్మ కరెక్ట్ గా ఉంటే మీరు కరెక్ట్ గా ఉండేవాళ్ళు. ఇంతకీ అమ్మ ఇది
టీవీలో అక్క.
Good evening everybody. Today's teleshopping special products. మీ దుమ్ము దులుపడానికి, సారీ, మీ ఇంటికి పట్టిన దుమ్ము దులుపడానికి ప్రవేశపెడుతున్న కుబకాస్ వాక్యూమ్ క్లీనర్.
అయ్యో
ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలంటే ప్రతి ఇల్లాలు దీన్ని ఉంచుకోవాలి. ముఖ్యంగా ఇది భర్తలకు చాలా ఉపయోగం. ఇది ఉంటే మీకు చీపురు కట్ట దెబ్బలు కూడా తప్పుతాయి. దీని వేళ కేవలం 3999 రూపీస్ మాత్రమే. చీపురు దెబ్బలు తినే భర్తలకు డిస్కౌంట్ కూడా ఉంది.
అక్కడ చూడండి నా ఐశ్వర్యరాయిని టీవీలోనే షాపింగ్ పెట్టేసింది. వచ్చిన వారం రోజుల్లోనే తనకు నచ్చిన జాబ్ సెట్ చేసేసుకుంది. టీవీల వల్ల సినిమాలే మూసేశారు అనుకున్నాం, ఈవిడి దెబ్బకి బడ్డీ కొట్లు కూడా మూసేసేలా ఉన్నారు.
అవునానా, నీ ప్రాజెక్ట్ కూడా టెలిషాపింగ్ లో అమ్మే.
Very good idea. ఒరేయ్, ఎలాగైనా మీ అమ్మకి రికమెండ్ చేయరా బాబు. నువ్వెక్కడికే?
నాన్న, నీ ప్రాజెక్టు టామీ వాళ్ళ అప్సెట్.
ఏడిసా వెదవా, సక్సెస్ రా. ఇది టామీ కోసం చేసిన టాయిలెట్. ఏమే పప్పి?
అమ్మా పాల్
వస్తున్నాను రా.
అమ్మా నాకు కాఫీ, అలాగే పెట్రోల్ కి 100 రూపాయలు ఇవ్వు.
అమ్మా నాకు 500 రూపీస్ ఇవ్వు.
నీకెందుకురా?
ఓషన్ పార్క్ వెళ్ళాలి అందుకని.
రే శ్రీధర్, కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు సంగీత్ థియేటర్ లో స్పైడర్ మ్యాన్ సినిమాకి టికెట్లు తీసుకురా. ఆ సినిమా చూడాలని ప్రాణం తీస్తున్నాడు.
ఛాన్సే లేదు, నాకు ఈవినింగ్ కాలేజ్ లో ఫుట్బాల్ ప్రాక్టీస్ ఉంది.
శ్రీధర్, కాలేజీకి వెళ్ళేటప్పుడు కాస్త కరెంటు బిల్లు కట్టెళ్ళరా.
డెఫినెట్లీ మా.
ఏరా, నేను చెప్తే చేయనంటున్నావు, అమ్మ చెప్తే మాత్రం చేస్తావు?
ఎప్పుడు అమ్మే ఫస్ట్, మిగతావన్నీ నెక్స్ట్. సరే మా, అయితే నేను వెళ్ళొస్తా.
వారం రోజులుగా ఎవడూ కనిపించలేదు. వీడొచ్చి రాగానే అందరూ వాలిపోయారు.
డాడీకి టైం అయిందమ్మా.
ఏది అమ్మమ్మకు ముద్దివ్వు. ఒరే ఒరే ఒరే,
ఏయ్ జోలీ, నో నో, రే పోలేదా? Here go go get it go.
అక్క, ఫిగర్ ని సెట్ చేసుకోవడానికి మీ బ్యాంక్ లో లోన్ ఇస్తారా?
రే పని చేసుకోండి రా.
మా పని అదేగా.
Bye.
రావద్దులే.
జాగ్రత్తగా వెళ్ళరా బాబు.
Thanks రా. రేయ్ త్వరగా ఇవ్వరా. ఏంట్రా పళ్ళు తోముకోలేదా?
అంటే ఏంట్రా?
రే చింపు, ఎప్పుడైనా పళ్ళు తోముతాయి కదరా నీకు తెలిసేది.
ఏయ్ నువ్వు.
అవును కపిలేడి?
కపిలా వాడు ఎవరిని పరేషాన్ చేస్తున్నాడు?
చూద్దాం పద.
ఫ్రాక్ చూసుకోవే.
ఎవడే వీడు టెర్మినేటర్ లో అర్నాల్డ్ ఫీట్స్ చేస్తున్నాడు.
Hi handsome, that was great. Will you date me? Are you a racer?
College కి కొత్త, which major are you?
Hey, నేను ఎవరో తెలుసా?
హే, వీడు మన కాలేజ్ పియన్ కపిలే.
పోయి పోయి వీణి చూసి సొంగ కాచుకుని టైం వేస్ట్ చేసుకున్నావు.
My dear youth, ఇలాంటి ఆడ వాళ్ళని నమ్మకండి. వీళ్ళు మనసును చూడరు, మనీ పర్సన్ చూస్తారు. ప్రేమ ఎంత ఉందో చూడరు, కారు సైజ్ ఎంత ఉందో చూస్తారు. వ్యాలంటైన్స్ డే కార్డు ఇస్తే తీసి పార దొబ్బుతారు, క్రెడిట్ కార్డు ఇస్తే వాళ్ళ చుట్టూ తిరుగుతారు.
వేసుకునేది కాకి షర్ట్ అయినా ఎంత పొగరుగా మాట్లాడుతున్నాడు చూసావా?